Audio, Audio Jungle. Audio Jungle.
మిధున రాశి వారు మహాలయాల అమావాస్య సందర్భంగా ఎలాంటి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిధున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిరా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే మిధున రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిధున రాశి జాతకులే. మిధున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. మిధున రాశి వారికి ఈ మహాలయాల అమావాస్య రోజున అందులో బుధవారం రావడం, అక్కడ ఉత్తరా నక్షత్రం హస్తా నక్షత్రం రోజు అమావాస్య రావడం వలన గతించినటువంటి పెద్దవారందరికీ వారి పేరు స్మరించుకొని యథాశక్తిగా నవధాన్యాలతో కూడినటువంటి పదార్థాలను ఏర్పాటు చేయడము, అంటే మనం ఏదైతే పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఏర్పాటు చేసుకొని ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రాలను బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ, లేకపోతే కాకులకు అలాంటి పదార్థాలను వండి పెట్టడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. లేకపోతే ఒక దోషడంతా పెసరపప్పును కానీ పెసరను తీసుకొని నమస్కారం చేసుకొని గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన పితృదేవత యొక్క ఆశీస్సులు మిధున మిధున రాశి వారికి శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. రాశిలోనే కుజ భగవానుడు, అర్ధాష్టమ రవి బుధ కేతు సంచార స్థితి ప్రభావ స్థితి ఉండడం వలన కొద్దిపాటి స్వల్పమైనటువంటి అంతర్గత శత్రువులు పొంచి ఉన్నారు. మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం, వీలైనంత వరకు మీ మనసుతో మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. అన్నింటా మీ మనసు మీకు సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది. మీరు మీ మనసు మాట కాకుండా పక్కవారు అనేక మంది వారి యొక్క అవసరాల కోసం మీ బ్రెయిన్ని, మీ మనస్సును మీకు టైం ఇవ్వకుండా వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ఏకాగ్రత, ఏకాంతంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, మౌనం, ధ్యానం, ఆసనం వేయడం వలన మీ మనస్సు ప్రశాంతత కలిగి మీరు అనుకుంటున్న అన్ని పనులలో విజయం ఎక్కడ ఉంటుంది, విజయానికి ఎందుకు ఇబ్బందులు కలుగుతున్నాయి, వాటిని ఎలా అధిగమించాలో మీ బ్రెయిన్, మీ మనస్సు మీకు తెలియజేస్తుంది. అదే మీ విజయానికి తొలిమెట్టు అని చెప్పి గమనించాలి. అదే కాకుండా భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, నూతన కార్యక్రమాలు ప్రారంభించడంలో విజయం మిధున రాశి వారి సొంతం కాబోతుంది. రాజ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన కష్టపడి పనిచేయడం మిధున రాశి వారి సొంతం కనుక ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్సు, నూతనమైన పెట్టుబడులు, వ్యాపార ఆకర్షణలో విజయం మీ సొంతమవుతుంది. వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వల్ల కొద్దిపాటి ఖర్చులు అధికమయ్యే పరిస్థితి ఉంటుంది. ఖర్చులను నివారించండి. ఆధ్యాత్మికంగా ఉండగలిగితే మంచి స్థితి. స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపారాలు, సాఫ్ట్వేరు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, రైతు సోదరి సోదరీమణులకు సహనం, ఓర్పే మీ విజయానికి తొలిమెట్టు అని చెప్పి గమనించాలి.